హలో నమస్తే. ఆంధ్రజ్యోతికి విశాఖపట్నంలో భూముల కేటాయింపుకు సంబంధించిన అంశంపైన వివాదం చూస్తున్నాం. ఆంధ్రజ్యోతికి భూమిని, ప్రభుత్వ భూమిని ఉచితంగా ఏ రకంగా కేటాయిస్తారు అనే దానికి సంబంధించి విమర్శలు చూస్తున్నాం. ఆంధ్రజ్యోతి పత్రిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీకి సంబంధించిన అధికారిక మీడియాగా ఉంది. అధికార పార్టీకి సంబంధించిన ఎజెండాని అమలు చేస్తోంది. కాబట్టే ఆ పత్రికకు ప్రభుత్వ భూమిని ఉచితంగా ఇచ్చారు లాంటి విమర్శలు కూడా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఆంధ్రజ్యోతికి భూమిని ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. విశాఖపట్నానికి సంబంధించిన Society for Protection of Civil and Environmental Rights Visakhapatnam అధ్యక్షురాలు నక్కా గ్రేస్ ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన హైకోర్టులో జడ శ్రవణ్ కుమార్, జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడు జడ శ్రవణ్ కుమార్ వాదనలు వినిపించబోతున్నారు. ఈ పిటిషనర్ రైజ్ చేస్తున్న అంశాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 100 కోట్ల రూపాయలకు విలువైన భూమిని MS GO number 492 ప్రకారం ఉచితంగా కేటాయిస్తున్నట్లుగా నిర్ణయం తీసుకుంది. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ 571 జీవో ప్రకారం మార్కెట్ రేటుకు మాత్రమే భూమిని ఇవ్వాలి తప్ప ఉచితంగా భూములు ఇచ్చే విధానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. ఉచితంగా భూములు ఇవ్వడం అనేది చట్ట విరుద్ధం, ఈ జీవోకి విరుద్ధం. కాబట్టి ఆ భూ కేటాయింపుని రద్దు చేయాలి అనేది హైకోర్టులో పడిన పిల్. నిజానికి ఈ భూమికి సంబంధించి కొత్తగా ఇప్పుడు కేటాయించిన భూమి కాదు. 2018లోనే ఆంధ్రజ్యోతికి విశాఖపట్నంలో భూమిని కేటాయించారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అక్కడ మార్కెట్ రేట్ ప్రకారం ఆంధ్రజ్యోతికి భూమిని కేటాయించారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న భూమిని ప్రాపర్గా యూటిలైజ్ చేయట్లేదనో, మార్కెట్ రేటుకు సంబంధించిన డబ్బులను చెల్లించలేదనో కారణమేంటో తెలియదు. కానీ ఆ సమయంలో వైసీపీ ఆ భూమిని వేరే వాళ్ళకు కేటాయించడమా, భూమిని కేటాయింపుని రద్దు చేయటమో చేసింది. ఆ భూ కేటాయింపు రద్దు పైన అప్పుడు ఆంధ్రజ్యోతి కోర్టుకు వెళ్ళింది. కోర్టు నుంచి స్టే తెచ్చుకుంది. ఇటీవల కోర్టు వాళ్ళకి నోటీస్ ఇవ్వకుండా, వాళ్ళకి సమాచారం ఇవ్వకుండా ఆ భూమిని ఎందుకు వెనక్కి తీసుకున్నారు అంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. సో ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 12న, గత ఏడాది డిసెంబర్ 12న ఉచితంగా భూమి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఉచితంగా భూమిని కేటాయిస్తూ జీవో కూడా ఇచ్చింది. సో ఉచితంగా భూమి ఇచ్చే రైట్ 571 జీవో ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మార్కెట్ ధరకు మాత్రమే భూమి ఇవ్వాలి తప్ప ఉచితంగా ఇవ్వకూడదు. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా సందర్భాల్లో చూస్తున్నాం 99 పైసలకే భూమి ఇస్తామని చెప్తున్నారు. ఉచితంగా ఇవ్వకూడదు కాబట్టి 99 పైసలు అని ఒక నామినల్ నంబర్ పెడుతున్నారు. 99 పైసలకి ఇస్తే కూడా అది మార్కెట్ ధరను ఇంకో రీజన్ ప్రభుత్వం చెప్తుంది. అసలు అదేమీ లేకుండా ఉచితంగా భూమి ఇవ్వడం అనేది సరైంది కాదు కదా. పైగా కోట్లాది రూపాయల విలువైన భూమిని అలా పనిచేయడం సరైంది కాదు. దాన్ని ప్రజలందరికీ కూడా నష్టం కలిగించేది, ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా ఉంది, చట్టానికి విరుద్ధంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే చేసిన చట్టాలకు విరుద్ధంగా ఉంది. కాబట్టి ఆ భూ కేటాయింపుల్ని రద్దు చేయాలి అంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. సో దీనిపైన వాదనలు జరిగితే కోర్టు ఏం చెప్తుంది, కోర్టుకి ప్రభుత్వం ఏం చెప్తుంది అనేది చూడాల్సి ఉంది. ప్రభుత్వం కేటాయించిన భూ కేటాయింపు అనేది చట్టవిరుద్ధంగా ఉంది, నిబంధనలకు విరుద్ధంగా ఉంది అనేది స్పష్టమవుతున్న నేపథ్యంలో హైకోర్టు ఈ అంశం పైన ఇచ్చే డైరెక్షన్ ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. సో ఈ రకంగా ప్రభుత్వాలు తమకు అనుకూల మీడియాకు ఉచితంగా భూములు ఇచ్చుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ భూములకు రక్షణ ఎక్కడ ఉంటుంది? ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటోంది భూ కేటాయింపుల అంశానికి సంబంధించి. కాగ్నిజెంట్ లాంటి, ఇంకా టాటా కన్సల్టెన్సీ లాంటి కొన్ని కంపెనీలకు భూములు ఇస్తున్నాం, ఫార్చ్యూన్ 500 కంపెనీలకు భూములు ఇస్తున్నాం అనే పేరుతో నిన్న మొన్న ఏర్పాటైన కంపెనీలకు కూడా భూ కేటాయింపులు చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ కంపెనీలకు కూడా భూ కేటాయింపులు చేస్తున్నారు. ఈ భూ కేటాయింపుల అంశం పైన ప్రజల్లో ఇప్పటికే తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఉద్యోగాల పేరుతోటో ఇంకో పేరుతోటో ఇంత విలువైన భూముల్ని కట్టబెట్టడం ఏంటి లాంటి ప్రశ్నలు రేజ్ అవుతున్నాయి. సో ఈ నేపథ్యంలో అసలు రూపాయి కూడా ఇవ్వకుండా ఉచితంగా మార్కెట్ రేటుకి భూములు ఇవ్వాలని సర్కారు తీసుకున్న నిర్ణయం వివాదాస్పదమవుతోంది. సో గతంలో ఇదే సర్కారు మార్కెట్ రేట్ ప్రకారం ఇస్తామని చెప్పి ఇచ్చింది. సో ఇప్పుడు ఇదే సర్కారు మళ్ళీ మార్కెట్ రేట్ కూడా అవసరం లేదు, ఉచితంగానే తీసుకోండి అంటూ భూములు ఇవ్వడం అంటే తమ వారికి యథేచ్ఛగా ప్రభుత్వ ధనాన్ని పంచిపెట్టడమే కదా. దీనికి ప్రభుత్వం ఏం ఆన్సర్ చెప్తుంది హైకోర్టులో అనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తుంది, నేను ఇంతకుముందు చెప్తున్నట్టుగా. సో ఆంధ్రజ్యోతికి భూ కేటాయింపు అంశానికి సంబంధించి హైకోర్టులో జరిగే తీర్పు ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం పైన హైకోర్టు ఏం చెప్తుంది అనేది చూడాల్సి ఉంది.